రికి రెండెకరాల చొప్పున బీ పట్టాలు మంజూరు చేశారని అప్పటి నుంచి రైతులు ఆ భూములపై జీడి మామిడితో పాటు అంతర పంటలైన బీర వంగ బెండ బొప్పాయి పూలు ఆకుకూరలు కాయగూరలు మొదలగు పంటలు పండిస్తూ జీవనోపాధి పొందుతున్నారని తెలిపారు ఇలాంటి పచ్చని పంట పొలాలపై కంపెనీలు కన్నేయడం దారుణమని వ్యాఖ్యానించారు ఉమ్మడి విశాఖ జిల్లాలో సుమారు నాలుగు వందల ఎనభై ఎకరాల భూములను గూగుల్ సిఎఫ్ రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వంటి కంపెనీలకు అప్పగించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని అన్నారు వీటిలో తర్లువాడలో రెండు వందల ఎకరాలు అచ్యుతాపురం రాంబిల్లి ప్రాంతాల్లో నూట అరవై ఎకరాలు అడవివరంలో నూట ఇరవై ఎకరాలు ఉన్నాయని వివరించారు ఆనందపురం మండలం ఒక దళిత రైతులు మరి దీపర పట్ట రాడు రప్పలతో ఇచ్చారండి మా తండ్రులు మా తాతలందరూ కష్టపడి ఒక రకంగా తీసుకొచ్చి ఆ భూమిని మరి మాకు జీవనోపాధినిగా చేసి ఈ రోజుల్లో కొబ్బరి మన మామిడి తోటనగా అలాగే తోటనగా పువ్వుల మొక్కలనగా ఇవన్నీ పుట్టు మేము జీవనోపాధిని చేసుకుంటున్నాం సార్ అలాంటిది ప్రభుత్వం అధికారం ఉంది కదా అనేసి మరి మా రైతులుగా మా రైతులందరినీ బెదిరించి ఈ రకంగా తీసుకోవడంలో ఎంతవరకు న్యాయం ఉందో ఒకసారి ఆలోచించండి సార్ ఎందుకంటే మాకు చెప్పలేదు సార్ డెవలప్మెంట్ చేయడం మాకు ఇష్టమే కానీ ఈ డెవలప్మెంట్లో మమ్మల్ని బెదిరించి ఈ రకంగా ఏదో లోబడి చేసుకొని ఏ రకంగా డెవలప్మెంట్కి ముందుకెళ్తాం సార్ ప్రభుత్వం మేమైతే మా భూములు అయితే ఇష్టం లేదండి ఎందుకంటే మాకు చెప్పలేదు చేయలేదు ప్రభుత్వ అధికారులు కూడా ఇష్టారని రైతుల్లో అన్ని రకాలుగా ముందుకొచ్చి మీకు ఇది ఉంది అది ఉందని ఆశ చూపెడుతున్నాం కానీ మాకు ఏది వద్దండి మాకు భూమే కావాలండి

ఉందో ఆ భూములోనూ బీరపాదులు కానీ ఆనవపాదులు కానీ చిక్కుడుకాయలు కానీ మామిడి జీమిడి జీడి బొబ్బాయి అలాగే పూల మొక్కలు సేంద్రియ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం చేసుకుని వాళ్ళ యొక్క పిల్లల యొక్క జీవన ఉపాధిని సాగించుకున్న ఈ ఈరోజు కూటమి ప్రభుత్వం కంపల్సరిగా భూములు తీసుకుంటామని భయభ్రాంతులు గురిచేస్తుంది ఒకటి మొన్న రెండు వేల ఇరవై రెండులో కూడా హైకోర్టు తీర్పు చెప్పింది రైతుల యొక్క పర్మిషన్ లేకుండా భూములు తీసుకోవడానికి లేదు రైతుల ఆమోదం ఉంటేనే భూములు తీసుకోవాలి లేకపోతే భూములు తీసుకోకూడదని సుప్రీం ఇదే హైకోర్టు కూడా తీర్పు మా దగ్గర ఉంది అది కూడా అధికారులకు ఇవ్వడం జరిగింది అయినా ఇవన్నీ పక్కన పెట్టి అక్రమంగా రైతులుగా దళితులు కాబట్టి అక్రమంగా వాళ్ళ భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు సాగనేమో అదే కాదు ఆ గ్రామం ఆనుకొని ఉన్నటువంటి గూగుల్ సెంటర్ వస్తే ఒక ఊర్లో ఒక సెల్ టవర్ వేస్తేనే రేడియేషన్ వచ్చేసి డబ్బులు వస్తున్నాయి కీలవ వ్యాధులు వస్తున్నాయని చెప్పినటువంటి తరుణంలో రోజు ఆ గూగుల్ డేటా సెంటర్ దాదాపుగా పదమూడు వేల మెగా హెక్టర్స్ రేడియేషన్ వదులుతుంది ఆ రేడియేషన్ మొత్తం ఈరోజు గూగుల్ కంపెనీ వదులుతుంది గూగుల్ కంపెనీ కంపెనీగా చెప్తారు రేపు గూగుల్ కంపెనీ వచ్చిన తర్వాత మీ గ్రామం ఖాళీ చేయాలని చెప్తారు అక్కడి నుంచి దళితుల్ని పోగొట్టే ఎంట్లు కొట్టే ప్రయత్నం అనేది కూటమి ప్రభుత్వం చేస్తుంది కంపల్సరిగా ఇది ఈ ప్రయత్నాన్ని దళితులతోని గుడి దళితులు పోరాటం చేస్తే దానికి ముందు సిపిఎం పార్టీ మద్దతు ఇచ్చే ఆ గూగుల్ డేటా సెంటర్ని వెనక్కి పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు చూస్తుంటున్నారు గవర్నమెంట్ ప్రతి దిక్కుల ఇవాళ బల్క్ డ్రక్ అని నక్క నక్కపల్లిలో పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది రాత్ర ఆ జనాలు పోరాడితే ప్రజలు పోరాడితే పోయేది లేదనే తీసుకున్న నినాదాన్ని వాళ్ళు ఖచ్చితంగా అక్కడ అమలు చేస్తారు అదే నినాదం కూడా ఇక్కడ కూడా అమలు చేస్తాం దళితులు భూములు తీసుకుంటే ప్రాణాలైనా వదులుతాం కానీ భూములు వదిలే ప్రసక్తి లేదని ఈ రకంగా దళితులంతా ఏకమయ్యారు వాళ్ళ పోరాటం సిపిఎం సిపిఎం పార్టీ ఉంటుంది ముందుండి నడిపించే కార్యక్రమం కూడా తీసుకుంటుందని మాది విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలం తర్లవాడ ఎస్సీ కోన నా పేరు రెల్లి కొండమ్మ మేము తర్లవాడ ఎస్సీ కోనలి గ్రామస్తులం అండి అందరం మేము నేటికి యాభై రెండు యాభై మూడు సంవత్సరాల నుంచి మేము ఆ భూమి మీద పంటలు పండించుకొని జీడి మామిడి అంతర్గత పంటలు వేసుకొని అలాగే బొప్పాయి బెండ అన్ని పెట్టుకొని మేము దాని మీద బతుకుతున్నామండి గత ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే గూగుల్ కంపెనీకి మీరు అలా కంపల్సరీగా మీరు ఇవ్వాలి మీరు లేకపోతే మేము తీసుకుంటామని మా నాయకులు కూడా మమ్మల్ని ఏమో మోసం చేశారండి నాయకులు ఏం చెప్పారంటే మీరు అండి అమ్మ మేము ఉంటాం కదా అని మీ వెనకలు అడుగుతాం అంటాం కానీ ఓటుకైతే బాగా వచ్చి అడిగిసి ఓటేయించుకోవడం జరిగింది కానీ మాకైతే నాయకుల వర న్యాయం జరగలేదు విడదీసి పరిపాలించి మాలోని ఒకళ్ళు తీసుకెళ్ళి మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని ఆశ చూపించి మమ్మల్ని మా అమ్మ మమ్మల్ని తోట మమ్మల్నే మమ్మల్ని కొట్టించుకున్నట్టు నాయకుల ప్రవర్తన ఉన్నదండి మా పెద్దలు ఎప్పుడూ అనకూడదు కానీ అప్పుడులో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుక్కునే పరిస్థితి లాగా వాళ్ళు ఇప్పుడు మాకు ఈ ఉన్న భూమి కూడా ఉంచకుండా చేయడానికి మా నాయకులు కంటపదంగా చెప్పు చెప్తాను రండి ఈ పరంగా మేమైతే భూములు ఇచ్చేది లేదండి ఎప్పటికైనా మేము గూగుల్ కంపెనీకే కాదు మేము ఇవ్వడానికి మేము ఎప్పుడు ముందుకు లేదండి ఆ పంటలు పండించుకొని మా జీవనోపాధి మా పిల్లల్ని వాళ్ళని పెంచుకుందామనే ఉద్దేశం తాతర తండ్రిల కాడి నుంచి తర తరాలు బట్టి మేము ఈ భూమిని పండించుకుంటాను దాన్నే ఇప్పుడు వచ్చి మేము అమ్మడాలు కుమ్మడాలు అలాంటివేటి మేము జరగలేదు మేము పైన దాని మీద జీవనోపాదం జరిపించుకుంటాను అలాంటి నమస్కారం సార్ నా పేరు శంకర్ ఆనంద నా పేరు శంకర్ సార్ ఆనందపురం మండలం తల్లవోడు పంచాయతీ అండి తల్లవోడి పంచాయతీలో గల మేము ఒక దళిత రైతులు సార్ మాకు పంతొమ్మిది వందల ఒకటిలో మరి డీపర్ పట్ట రాళ్ళు రప్పలతో ఇచ్చారండి మా తండ్రులు మా తాతలు అందరూ కష్టపడి ఒక రకంగా తీసుకొచ్చి ఆ భూమిని మరి మాకు జీవనోపాధినిగా చేసి ఈ రోజుల్లో కొబ్బరి మన జీడితోటనగా అనగా అలాగే అనగా పువ్వుల మొక్కలు అనగా ఇవన్నీ పుట్టు మేము జీవనోపాధిని చేసుకుంటున్నాం సార్ అలాంటిది ప్రభుత్వం అధికారం ఉంది కదా అనేసి మరి మా రైతులుగా మా రైతులందరినీ బెదిరించి ఈ రకంగా తీసుకోవడంలో ఎంతవరకు న్యాయం ఉందో ఒకసారి ఆలోచించండి సార్ ఆనందపురం మండలం నా పేరు ఎస్ అమ్మ మేము ఎస్టీ ఎస్ గ్రామస్తులం అండి అందరం మేము నేటికి యాభై రెండు యాభై మూడు సంవత్సరాల నుంచి మేము ఆ భూమి మీద పంటలు పండించుకొని జీడి మామిడి అంతర్గత పంటలు వేసుకొని అలాగే బొప్పాయి దెండ అన్ని పెట్టుకొని మేము దాని మీద బతుకుతున్నామండి గత ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి కోట మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే గూగుల్ కంపెనీకి మీరు అలా కంపల్సరీగా మీరు ఇవ్వాలి మీరు లేకపోతే మేము తీసుకుంటామని మా నాయకులు కూడా మమ్మల్ని ఏమో మోసం చేశారండి నాయకులు ఏం చెప్పారంటే మీరు ఇచ్చేయండి అమ్మ మేము ఉంటాం కదా మీ వెనకాల నడుతాం అంతా ఓటుకైతే బాగా వచ్చి అడిగిసి ఓటేయించుకోవడం జరిగింది కానీ మాకైతే నాయకుల ద్వారా నాయం జరగలేదు విడదీసి పరిపాలన మాలోని ఒకళ్ళు తీసుకెళ్లి మీకు అదేస్తాం ఇదేస్తాం అని ఆశ చూపించి మమ్మల్ని మా మమ్మల్ని తోటి మమ్మల్నే కొట్టించుకున్నట్టు నాయకుల ప్రవర్తన అన్నదండి మా పెద్దలు ఎప్పుడో అనకూడదు కానీ అప్పుల్లో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుక్కునే లాగా ఉండాలనే వాళ్ళు ఇప్పుడు మాకు ఈ ఉన్న భూమి కూడా ఉంచకుండా చేయడానికి మా నాయకులు కంటపరంగా చెప్పు చెప్తానండి ఈ పరంగా మేమైతే భూములు ఇచ్చేది లేదండి ఎప్పటికైనా మేము గూగుల్ కంపెనీకే కాదు మేము ఇవ్వడానికి మేము ఎప్పుడు ముందుకు లేదండి ఆ పంటలు పండించుకొని మా జీవనోపాధి మా పిల్లల్ని వాళ్ళని పెంచుకుందామనే ఉద్దేశం కాస్త తండ్రిలకాయ నుంచి తర తరాలు బట్టి మేము ఈ భూమిని పండించుకుంటాము దాన్నే ఇప్పుడు ఇప్పటికొచ్చి మేము అమ్మడాలు కుమ్మడాలు అలాంటివేటి మేము జరగలేదు మేము ఎస్ఐళ్ళు అయినా దాన్ని మీదే జరిపించుకుంటాను అలాంటి